మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో కౌంటింగ్ వేళ, ఎన్నికల కౌంటింగ్ వేళ ముఖ్యంగా టీడీపీకి సంబంధించి మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయం వద్ద భద్రత అయితే భారీగా పెంచడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పోలీస్ భద్రత భారీగా అయితే పెంచారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్ వద్ద పోలీసులు భద్రత పెంచారు. పార్టీ కార్యాలయం వద్దకు వచ్చిన పోలీసులు ఉన్నతాధికారులు పరిసరాలను అయితే పరిశీలించి వెళ్లారు. ఎలాంటి అదనపు భద్రత కోరకుండానే బలగాలు పెంచడంపై సర్వత్రా చర్చ జరుగుతూ ఉంది. ఎగ్జిట్ పోల్స్ ఫలితాల తర్వాత ఒక్కసారిగా పోలీసులు వచ్చిన మార్పుపై పార్టీ వర్గాల్లో చర్చ మొదలైపోయింది. పార్టీ కార్యాలయంపై దాడి సమయంలో పోలీసులకు ముందస్తు సమాచారం ఇచ్చినా పట్టించుకోని వైనాన్ని గుర్తు చేసుకుంటున్నారన్నమాట. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత సో గెలుపు వీరిదని చెప్పేసి అర్థం అవడంతో ఇలా చేస్తున్నారా ఏంటని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే మాకు సాయం చేయండి ప్రభు అన్నా కూడా పట్టించుకోలేదు, ఇప్పుడు మేము అడగకుండానే వచ్చి భద్రత అయితే చెక్ చేసుకుంటూ వెళ్తున్నారని చెప్పేసి వీరైతే అంటున్నారు. ఎంత మార్పు వచ్చిందని చెప్పేసి వీరు అనుకుంటున్నారన్నమాట పార్టీ నాయకులు అందరూ కూడా. సో మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.